వస్తుమే, తిరిగి వస్తే ఇంకా బాగాలేదు.
కానీ ఎన్ని
ఎన్ని లక్షలు పోతాను? 2 లక్షలు పెట్టుకుని వచ్చిన అనంతపురంలో ఫస్ట్. మళ్ళీ హైదరాబాద్కి పోయినాము, బళ్ళారికి, ఇంకా హొస్పేటకి అన్నీ తిరిగి వస్తాం. తిరిగి వచ్చి ఇంకా కాదంటేనే ఇంకా తోలుకొని వచ్చుకొని ఇంట్లోనే వేసుకుంటామా. ఇప్పుడు మా తమ్ముంది బాగా అవుతారవ్వా అమ్మ, ఈడ అవ్వ బాగా చెప్తుంది రామ్మా అని తోలుకొని వచ్చినాను. ఇంక తోలుకొచ్చినాక ఫస్ట్ వారం ఏం లేదు, రెండో వారం తోలుకొని వస్తాం. ఇంకా చేతుల మీద ఎత్తుకొని వస్తామే. చేతుల మీద ఎత్తుకొని వచ్చి మళ్ళీ కూర్చోపెట్టుకొని ఎత్తుకొని పోతుంది. మళ్ళీ ఐదు చేతుల మీద ఎత్తుకొని వస్తుంది, జీపులో కూర్చోపెట్టుకుని ఉంటాం కదా, నడిచలేడు.
ఏంది?
ఆ కాలు నడిచేకి రావు. అందరు నా పిల్లలు ఎత్తుకొని వచ్చి కూర్చోపెట్టారు. కూర్చోపెట్టినాక ఇంకా 2 వారాలకి ఇంకా బాగా అవుతుంది, నువ్వు మా అన్నకి బియ్యం ఇవ్వాలా, నువ్వు అని తాత తిరగాలంటే తిరిగే చేత కాదు. ఇంక ఇంట్లోనే బిందె పెట్టి ఒక ఫోటో పెట్టి ఇంట్లోనే తిప్పుతుంది. ఇంకా గుడికి పోయే చేత కాదు, ఎత్తుకొని పోవాలి. ఎట్లా ఎత్తుకొని పోవాలి ఆయన? ఇంకా మేము ఇంక ఇంట్లోనే ఫోటో పెట్టేది, ఆంజనేయ స్వామి ఫోటో.
బిందె పెట్టి
ఆంజనేయ స్వామి ఫోటో పెట్టి కాయ కొట్టేది, ఆ చుట్టూ తిప్పేది. ఆయన్ని పట్టుకునేది మగ పిల్లలు పట్టుకొని పోయి తిప్పేది. మళ్ళీ ఇంకా పండి పెట్టేది, మంచం మీద పండి పెట్టేది.
మరి ఎన్నాళ్ళు బాగా ఎట్లా?
అట్లా ఓ నెల 2 నెలల కల్లా బాగా అయ్యా. బాగా అయినాక మళ్ళా చేసుకుంటే ఆంజనేయ స్వామి తాత పోయి వచ్చి ఇంకా బియ్యం ఇచ్చి మొక్కుబడి చేసుకుంటుంది.
నమ్మచ్చు మాట ఏమన్నా నమ్మచ్చా?
నమ్మచ్చులేమ్మా. ఇంతమందిలో చెప్పిళ్ళని లేపినావా అమ్మ నేను? ఇంతమందిలో చూపిల్లని నిలబెట్టినావు, లేపే అడుగుతాను అదే.
మళ్ళా మా బావ రక్తం వాంతులు చేసుకుంటే బాగా చేసినావు. ఇప్పుడు పెళ్ళి కాదు. అవును, బ్లడ్ పడుతుంది.
అవునవ్వ.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టరు
డాక్టర్ ఏం కాదు, మాతో ఏం కాదని.
మాతో ఏం కాదు, బతకడు, మీ ఇష్టము, లివర్లన్నీ పాడైనాయి అని చెప్పినాడు. నువ్వు వచ్చి ఏం కాదు, బాగవుతుంది, తులసాకు, తమలపాకు, అది మల్లెపూలు మూసి చూడమని చెప్పినావు.
అయినా ఇది తమలపాకు.
ఉంది, మాకు అదృష్టం ఉంది, చిక్కింది.
కక్కుతే ఏం పడుతున్నా?
బ్లడ్డే అంతే.
బ్లడ్ వస్తుంది.
డాక్టర్ ఏమన్నాడు?
ఏమి ఇట్లా బ్లడ్ పడితే మేము ఇంకా చూడలేము, ఏడన్నా పోవాల్సిందే, 40 లక్షలు అట్లా అవుతుందని చెప్పినాడు.
మరి ఎట్లా బాగా అయింది?
ఇది తమలపాకు, అది టెంకాయ పాలు.
నువ్వు తమలపాకు టెంకాయ నీళ్ళు ఈడు ఇచ్చినావా, కక్కుకున్నాడు ఒకసారి ఈడొచ్చి, అంతే. ఇంకా అప్పటి నుంచి బ్లడ్ వాంతింగ్ కాలేదు.
వాంతిగా రాలేదవ్వ అప్పటి నుంచి.
మరి దీంట్లో ఏముంటుంది?
నువ్వు ఉన్నావు కదా.
అది నువ్వే ఉన్నావా దాంట్లో?
మరి దీన్ని బాగా చేయాలా?
అవునవ్వ అమ్మ.
ఇతని పరిస్థితి బాగలేదవా. బెంగళూరు నుంచి నిన్న వచ్చిన రాత్రి అట్లే పిలుచుకొచ్చినావా.
గట్టి మాట, గట్టి మాట్లాడు.
బాగలేదు, చెయ్యి పార్సల్ అవి మాదిరి వచ్చిందవా, బాగలేదు, పక్షవాతం మాదిరి.
ఆ సమస్య లేక పక్షవాతం.
ఇంట్లో మనశ్శాంతి అనేది లేదు.
ఎందుకంటే నేను తిప్పేస్తాను. ఈ తులసాకు, ఈ తమలపాకు నూనెకేసి నేనే ఆకిస్తాను.
సర్లే.
ఆ బెడ్ కట్టిందంటే ఆ చెక్కలో బెడ్ కట్టి తిక్కినా పోతా, మళ్ళీ చెక్క పోవాలా.
సరే.
మళ్ళీ 11 తిక్కినాక మళ్ళీ చెక్క పోవాలా. పోగొడతా.
సరే.
సౌండ్లో దీంట్లో ఉంటు కప్పుడు దంచి నువ్వు తలకాయ కంటండి.
సరే.
అది పోతాది. పోయినాక ఆ చేయి కాలు ఇప్పుడు బాగా చేస్తా.
సరే.
ఇది పట్టు. తిప్పుతావా నిన్ను? ఇక్కడ నైట్
రాలే, మాకు కనబడదు.
నాలెడ్జ్ కదా, బాగా మన గుడికి ఏం చేయాలను.
ప్రాబ్లం ఉంటే 7 లక్షలు ఖర్చు పెట్టుకున్నా. వీడికి వచ్చినాక కళ్ళు మల్లె పూలతో బాగా చేసినావు. వీడికి వచ్చినాక కళ్ళు మల్లె పూలతో బాగా చేసినావు.
డాక్టర్ ఏం తీసుకున్నాడు?
7 లక్షలు తీసుకున్నాడు.
నేను ఎప్పుడు తీసుకున్నా?
ఏం తీసుకున్నావు?
దీంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది.
నువ్వే ఉన్నావు. నేను చూపించేకైతానమ్మా, నేను చూపించేకైతాను.
మరి దీంట్లో బాగా చేసింది.
దాంతోనే సార్, దాంతోనే బాగా చేసింది.
మరి దీంట్లో ఉంటుంది.
నువ్వే ఉంటావమ్మా.
నువ్వే ఉంటావమ్మా.
చూపించేకైతామమ్మా మేము.
అన్నా, ఇప్పుడు 7 లక్షలు అయిపోయినాయి. నీ మళ్ళీ పుల్ల ఏముంటుంది?
అమ్మయ్య, నిన్ను చూపించేంతటోళ్ళు మేము అమ్మయ్య. నిన్ను చూపించేంతటోళ్ళు మేము అమ్మయ్య.
మరి 7 లక్షలు అయిపోయినాయంట.
అయిపోయిందమ్మయ్య. అమ్మయ్య, మళ్ళీ నీకు ఇది చేసేంతటోళ్ళు మేము. ఏదో నువ్వు ఇదైతే మేము
ఇస్తు 40-50 దన అవుతుంది అన్నావు.
జావ వస్తే నిన్ను పట్టుకుంటా, జావ రాకపోతే నువ్వు నన్ను పట్టుకో.
ఇచ్చినామమ్మా.
నీ చేతి పెట్టేసుకో. ఇప్పుడు
నీళ్ళు పన్నాయి. ఇప్పుడు అన్నకి కన్ను లేదనే నీళ్ళు పన్నాయి. ఇటు నుంచి కండ 3 ఇంచులు పన్నాయి.
ఎన్ని ఇంచులు పడినాయి?
ఆ చుట్టుపక్కల ఎవరికి పల్లె మళ్ళీ నీళ్ళే అసలు నీళ్లు పడలేదు ఆ చుట్టుపక్కల. ఈ బండారు తీసపై వేసింటే 3 ఇంచులు నీళ్లు పన్నాయి. ఇప్పుడు అన్నకి కన్ను కనపడదు, కన్ను కనపడదు.
అదే ఏం చేస్తామంటే మేక వాళ్ళే కలకండేసి కంటి పిలుచుకోవాలి. మేక వాళ్ళే పిలుచు, కలకండేసి కంటి పిలుచు. అమ్మ కన్ను అయితే కన్ను కూడా చెప్తాను నువ్వు. కానీ ఈ బండారు ఏముంటుంది?
నువ్వు ఉన్నావమ్మా.
మరి బండారు అయితే నేను ఎత్తపడతాయా?
పన్నాయమ్మా మళ్ళీ.
మరి దీంట్లో ఉంటుంది.
నువ్వు ఉన్నావంట.
మరి చూపి.
మాకు కనపడతావమ్మా, మాకు కనపడతావా?
నువ్వు పొలం పని చేయి, నీకు అవుతానన్నాను.
ఇచ్చినారు.
నువ్వు ఎక్కడ పోయినా కాలేదు.
కాలేదు.
ఇటుకు వచ్చాక అయింది.
అయింది అది.
ఇస్తా.
పెడతాము నేను.
ఏమే నీకు అబద్ధం, నీకేం మాట ఇచ్చాను?
మాట నిలబెట్టుకున్నారు. నీకు ఈ కొడుకుని ఇస్తా, బిడ్డని ఇస్తాను, నీ మాట నేను తీసాను, నీకు ఖచ్చితంగా పిల్లల్ని ఇస్తానన్నా ఇచ్చేసిన.
అబద్ధం మాటేదా? మాట నెగ్గించుకున్నావు. నువ్వు మాట నువ్వు నెగ్గించుకుని నువ్వు రాలేదు. నేను చేసి వచ్చిన నువ్వు మాట నాకు చేయలేను.
చేయలేదు.
నేను మాట చెల్లించుకున్నా, నువ్వు మాట నాకు
సరిగా రావడం లేదు.
డేట్ వెనక ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ ఏముంది?
కరెక్ట్ లేదు.
డేట్ కరెక్ట్ లేదు. నీ డేట్ వెనక ముందు అవుతుంది. అవునా కాదా? అవునంటే అవునను, లేదంటే లేదను.
డేట్ కరెక్ట్ కావడం లేదు.
మళ్ళీ ఆ డేట్ కరెక్ట్ కావాలంటే ఉలుసారు ఆ నెల 9 సార్లు తాగాల.
ఉలవచారు.
9 సార్లు తాగాల. డేట్ ఏముందరా?
డేట్ అయ్యి ముందర ఉలవచారు 9.
9 రోజులు తాగాల. అన్నంలో పోసుకొని తినేదో తాగేదో ఉంటుంది.
ఉలవచారు డేట్ అయినాకనా?
డేట్ ముందర అయ్యే ముందర తాగు. ఆ నీరు ఒకటి నీ సంతానం అవుతుంది. నువ్వు ఈ పిల్లలు ఎత్తుకోమయ్యి నీ సంతానం అవుతుంది. ఈ పిల్లలు నేను ఇచ్చిన సంతానం. ఈ పిల్లలు ఎత్తుకోమో పై తిరుగు. 9 సమయం పుట్టబాల వేయచ్చు.
పుట్టకన్నా నాగుల కన్నా.
పోయచ్చు. చుట్టు పుట్టకైతే 9 పక్కల పోయాల, నాగప్పలకైతే 9 సార్లు తిరిగి చుట్టూ తిరిగి చుట్టూ చుట్టూ నెత్తి తిరుగుతా.
చేస్తాలే.
ఈ పని చేయాల.
చేస్తాలే.
ఈ పని చేస్తే అవుతుంది. మళ్ళీ నాకు 18 రోజులు ఎంత చేస్తావా?
18 రోజులు.
నాకు ఎంత చేస్తావా? నేను చేస్తా. నువ్వు డాక్టర్ ఒప్పుకోనా?
కాదన్నారు కాదన్నారు.
కాదన్నారు.
వాళ్ళతో కాదంటే నేను చేస్తా. నువ్వు మళ్ళీ నువ్వు చెప్పినా నేను చెప్పినా చేసినా బాగా అనుకో. మళ్ళీ డాక్టర్ బాగా ఒప్పుకోను.
లేదు స్వామి, వాళ్ళు కాదన్నారు. ఇక్కడ తోలుకొచ్చినాము, నమ్మకంతో వచ్చినాము.
నమ్మకంతో
మీకెందుకు నమ్మకం?
చెప్పినాడు లక్కయ్య వాళ్ళ బావ.
చెప్పినాడు, అటు పోండి బాగా అవుతుంది ఖచ్చితంగా.
సరేనా?
చెప్తారన్నారు స్వామి.
ఈ పిల్లల పేరు రామణ్య పేరు పెట్టాలా? రామణ్య పేరు పెట్టాలా?
మనుషుల కళ్ళు కానీ చూడు.
అంటే మేకపాలు ఒక 20 కిలో కంటే పిండండి. మేకపాలు కంటే ఈ కండు వస్తాయి. ఈ కంటి చూపు కూడా సరిగ్గా లేదు.
లేదు లేదు.
ఈ కంటి చూపు కూడా సరిగ్గా లేదు. కింద పడాయి. కళ్ళు కూడా సరిగ్గా లేవు, మెడ లేదు.
స్వామి.
దీని ఏం చేస్తామంటే తొలిచాకు, తమలపాకు, ఉంటు కప్పును నూనె దంచి జై రాజ అంటే అంటుంది. అంటించినాక 51 రోజు తులసి నీళ్ళు వెళ్ళ మీద నీళ్ళకేసి జై రాంజనేయ వెళ్ళ పేరు రామంజనేయ పేరు పిలుచుకోవాలా. ఆ పేరు తీసేయాల. రామంజనేయ పేరు పేరు పెట్టాలా. ఈ పిల్లలు మేడం నిలబెట్టాలా, అన్ని నిలబెట్టాలంటే పేరు రామంజనేయ పేరు పెట్టుకోవాలా. జరిగి అనుకో మిమ్మల్ని నిలబెట్టారు, జరగలే అనుకో నిలబెట్టి అడగచ్చు.
మళ్ళా అదే.
మేకపాలు పిండాలి.
పొద్దున్నేనా స్వామి?
14 అది అడిగి తిరిగి మేక కట్టిన మేక కాదు, అడిగి తిరిగి.
అవునులే స్వామి.
సరే స్వామి.
రామంజనేయులు పేరు పెట్టండి. నడిచినాక దాసం మంచిగా అన్నం పెట్టాలి, కష్టపడదు.
పెడతాం సార్, పెడతాం.
పోయెత్తు.
3 రోజులు 2 రోజులు కున్నాక ఇటుకు వచ్చిన అమ్మ దగ్గరికి, ఏమి అమ్మ కష్టం ఏం తీసుకోలే కదా, ఎందుకు ఇట్లా చేసిందని. ఇటుకు వచ్చినాక చూస్తే అమ్మ నీకు ఇది కావాలన్నా ఎద్దు కావాలని అడిగింది. అంటే ఇది కావాలన్నా. అప్పుడు మా ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉన్నదంట. అందుకు ఎద్దు వచ్చి సంపాదించుకుంటాను, భర్తను సంపాదించుకోవాలని చెప్పేసి ఇది నిలబెట్టింది నాకు అమ్మ.
ఎద్దు పోతే తొంభై కొనొచ్చు.
కొనొచ్చు ఎద్దులు లెక్క డబ్బుంటే కొంటారు. ఇది పోతే రాదు కదా, ఒకసారి కదా ప్రాణం వచ్చేది, ఒకసారి ప్రాణం ఇచ్చేది, మళ్ళీ మళ్ళీ రాదు కదా.
పోతే నాకేమి?
మళ్ళీ
మరి ఇది అన్నం ఇది కూడా కొత్తదా?
రాదు రాదు, అది రాదు.
నాకు ఇవన్నీ కూడా
ఎక్కడికి పోద్దమ్మా, అంతా నువ్వు చూసుకుంటావు, అంతా నీ దయ.
బాధలు నీ జుట్టులోనే ఉంటాయవ్వా, నీ జుట్టులోనే ఉంటాయి.
అందరి బాధలు
ఎంటికకి ఏ కళ్ళు కాబట్టి అందరి బాధలు నీ జుట్టులోనే ఉంటాయి.
ఏం చేస్తావంటే అడుక్కోవాలా, నీ కూతురు వచ్చి అడుక్కోవాలా. ఇట్లా తిరుపంకని అడుక్కుంటే అప్పుడు అవుతుంది పని. ఆయన వచ్చి గుడికి అనుకుంటా అడుక్కోవాలి. అప్పుడు 10 మంది అయితే ఆ తిరుపకని చెప్పా, ముత్యాలు తిరుపాలు రెడ్డు పెట్టుకో, ముత్యాలు తిరుపాలు, ముత్యాలు రెడ్డు పెట్టుకో, ముత్యాలు తిరుపాలు రెడ్డు పెట్టుకో, ముత్యాలు తిరుపాలు పెట్టుకో. మీకే
ఆరోగ్యం కొంచెం బాగుంటుంది
ఉందంటే మార్పు లేదంటే లేదా
మార్పు ఉంది నాకు. చేసినావు కదా, నాకు ఇంత చేసినా ఒకటి కాబట్టి నాకు నమ్మకం లేకుండా ఎట్లుంటుందవ్వా? పట్టకొచ్చినావా ఈరోజు పాప?
20 ఏళ్ళు దాటింది, పెళ్ళి 20 ఏళ్ళు దాటింది.
20 అయినా సరే 30 అయినా సరే అయినా కన్ను తెరిచి చూస్తే చాలు ఒకసారి.
ఏం చదువుంటే 51 రోజు పోతరాజు పేరు పోతరాజు పెట్టారు అనుకోండి. పోతరాజు వేసి పిల్లగాడిని పోతరాజు వేసి అంటే సంతానము పేరు పోతరాజు అంటే పేరు కూడా పోతరాజు వేసుకునేలా.
అవును సరేలేవా.
5 ఏళ్ళు వేయాల పోతరాజు పిల్లగాడికి 5 ఏళ్ళలో వేయాల. అది కానీ ఫస్ట్ కొత్తలో ఓ పాటి నిలబడిపోయింది, పాటి సంతానం నిలబడిపోయింది పాటి. ఆ పొద్దు చికెన్, అది గుడ్డు చికెన్ తింటే పొద్దు పసక్కని చంపే.
అంటే నాకు వస్తుంది వేడిగా చికెన్ తింటాం ఇటు వల్ల, అందుకే అది పడిపోయింది.
మరి నాకెంత గుర్తు? పోయింది, ఈ పద్ధతి వచ్చింది. మరి ఈ పద్ధతి ఇవన్నీ నాకెంత గుర్తు?
ఊరు తిరిగి అమ్మ నువ్వు నీకు ఎట్ట గుర్తు అంటే ఏం చెప్తావు? ప్రతి ఒక్క ఊర్లో ఉంటావు, ప్రతి ఒక్క గ్రామానికి ఉంటావు, ప్రతి ఒక్క బజార్లో తిరుగుతావు నువ్వు, ప్రతి ఒక్క బజారుకి కూడా తిరుగుతావు నువ్వు. నువ్వు తిరగంది ఊరు చల్లగా అసలే ఉండదు. నువ్వు తిరిగితేనే ఊరు చల్లగా ఉంటుంది. ఊరు చల్లగా ఉంటదవ్వా. నువ్వు బజార్ బజార్ తిరగకపోతే ఊరు చల్లగా ఉండదు. ఊరు ఊరు ఉండేది ఊరు ముత్యాలమ్మ. ఖచ్చితంగా ముత్యాలమ్మ తల్లి గుడి ఉంటది ఏ ఊర్లోనైనా. అంతే.
నీళ్ళు పోసుకొని తలపెడతా, నువ్వు డబ్బులు నీళ్ళు పోసుకోవాలా? పోసుకొని తిన్న పోతప్ప పేరు చెప్పి తిన్నాకాయ తూర్పుమాకు పోయి ఈ పోతరాజుకాయని తినాల. ఎప్పుడు సంతానం నిలబడితే కడుపు నొస్తుంది. మళ్ళీ మాత్రగా సూదిగా వేయించుకో. అప్పుడు కడుపు నొచ్చినప్పుడు నువ్వు పొల్లా పడుతుంది. అమ్మో అమ్మా అమ్మా
అవునులేవా, చెప్పాలండి కరెక్ట్.
నువ్వు మాత్రం కానీ సూదిగా వేయించుకోకూడదు.
సరేలేవా,
మళ్ళీ ఆ కడుపు నొచ్చినప్పుడు మళ్ళీ మంచుకొచ్చి ఆ కాయ ఈ పోతరాకాయ తింటే అప్పుడు ఆ కడుపు పోతుంది.
సరేలేవా.
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతుంది. డేట్ కూడా కరెక్ట్ లేదు.
లేదు.
నెలన్నరకి నెల పైన అవుతుంది. నెలన్నర 2 నెలలు కూడా అవుతుంది. వాడు మాట్లాడా ఎట్లా చెప్పా
నెలకి ఇంకా కాకముందనే వస్తుంది. నెల కాకముందనే
మరి చెప్తాను. పై ఇప్పుడు నీళ్ళు మునిగి పోతరాజు బాగా చెప్పి 3 రోజులు ఆ కాయ పెట్టేసుకోపోయి నువ్వు తోక ఇస్తా సంతానం.
సరే సరేలేవా.
అది 3 రోజులు కదా
సరేలేవా.
కాయ నీళ్ళు వస్తాయి. 2 రోజులు కాయ నేను పోత పేరు చెప్పి
సరేలేవా.
అప్పుడు అవుతారు.
సరేలేవా. రోజు పొద్దున్నేవా?
పొద్దున్నే.
సరేలేవా.
అది కానీ మళ్ళీ నాకు 20 రోజులు వెళ్తారు చెప్తారా.
సరే సరేలేవా.
తొలిచాకు తమలపాకు గంగ వేసి దాన్ని దంచి సౌండ్లో అది దూతంటి.
సర్లేవా. ఎన్ని రోజులవా?
అది బాగా అయ్యేంత వరకు.
అదంటే బాగా ఆంజనేయ స్వామికి ఆకుముట్టి పెడతాను. ఈ గడ్డ కరిగితే దాన్ని ఆపం చేయాలన్నారు.
2 ఏళ్ళ నుంచి ఉండవా?
కాలేదు, 2 నెలల నుంచి చాలా నొప్పి ఉంది.
2 నెలల నుంచి నొప్పి చెప్తామన్నా.
మళ్ళీ అట్లే అవుతుంది అర్థం చేసినా కానీ
చేసినా కూడా అట్లే అవుతుంది. 99%
ఎందుకంటే ఇది క్యాన్సర్ గడ్డ అండి, క్యాన్సర్ గడ్డ అని వచ్చింది.
అవును, రిపోర్ట్లో అట్లే వచ్చింది.
అది క్యాన్సర్ గడ్డనే వచ్చింది రిపోర్ట్లో.
అవునవును, కరెక్టే.
అవునా కాదా? అది క్యాన్సర్ గడ్డనే వచ్చింది గడ్డకి.
అవునవును.
అది క్యాన్సర్ గడ్డ అనేది నాకెందుకు గుర్తు?
మీకు తెలుసు
తెలుసు కదా మీకు తెలుసు కదా.
అదే.